హాయ్, హలో, నమస్తే, welcome to మారుతీ రైతు నేస్తం. ఎవరైతే మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నారో please subscribe to our మారుతీ రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్ ఫ్రెండ్స్. ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మనల్ని ఆదరిస్తూ వస్తున్నటువంటి రైతు మహాసోదరులకు నా యొక్క పేరు పేరున ధన్యవాదాలండి. Thank you, thank you so much to one and all. So ఈ రోజు అయితే చాలా హ్యాపీగా ఉంది. గత పదిహేను రోజుల నుంచి ఏ రోజైతే మృగశిర కార్తె ఎంటర్ అయిందో అప్పటి నుంచి ఇప్పటి వరకు అయితే అసలు వర్షం జాడైతే లేదండి మన ఏరియాలో, ఇక్కడ మహబూబాబాద్ ఖమ్మం ఏరియాలో. సో ఎక్కడైనా ఒక అక్కడక్కడ పడడం జరిగిందో జరిగి ఉండొచ్చేమో తెలియదు, కానీ ఇప్పటి వరకైతే మాత్రం ఎక్కడ కూడాను మా ఇప్పుడు ఈ ఏరియా సరౌండింగ్స్లో అయితే మాత్రం ఈ పదిహేను రోజుల నుంచి వర్షాలు అనేవి లేవు. మబ్బులు రావడం, గాలి దుమ్ము రావడం, అలా ఎగరేసుకొని పోవడం ఆ విధంగా ఉండే. సో ఈ రోజు అయితే వర్షం అయితే చాలా బ్రహ్మాండంగా నైట్ నుంచి కొడుతుందండి. రాత్రి పన్నెండింటి నుంచి ఇప్పటి వరకు కొడుతూనే ఉంది. సో చాలా మంచి వర్షపాతం అయితే నమోదవుతుంది. సో ఇదే విధంగా వర్షాలు అనేవి కంటిన్యూ అయ్యి చాలా మంచి వర్షపాతాన్ని చేకూర్చాలని మనసారా కోరుకుంటున్నాను. సో ఈ విధంగా వర్షపాతం ఉన్నట్లయితే మంచిగా ఈ ఇప్పుడు ఈ ఏదైతే ఈ మృగశిర కార్తెలో ఆల్రెడీ మనకు రోహిణిలో కూడా కొంతమంది పత్తి విత్తనాలు పెట్టుకున్న వాళ్ళు ఉన్నారు. సో అండ్ ఇప్పుడు మృగశిరలో కూడా ఎంటర్ అయినప్పుడు కూడా చాలామంది పత్తి విత్తనాలని పెట్టుకున్నారండి. సో పది పదిహేను రోజుల నుంచి ఆల్రెడీ పత్తి విత్తనాలు వేసి వెయిట్ చేస్తున్న వాళ్ళకు కూడా ఇది చాలా లాభదాయకమైంది. సో ఆల్రెడీ పత్తి గింజలు వేసిన వాళ్ళకు కూడా ఈ వర్షం చాలా ఉపయోగపడ్డది. సో ఈ వర్షం ఇదే విధంగా పడి మంచిగా అంటే వాళ్ళకు కొంచెం ఓర్పిచ్చినట్లయితే ఆ పత్తి గింజలు చాలా మంచిగా మొలకెత్తేటువంటి అవకాశం ఉంటుంది. అండ్ ఈ వర్షాలు ఈ విధంగా ఒక రెండు రెండు మూడు సార్లు ఒక టూ త్రీ ఒక రెండు మూడు వర్షాలు పడ్డాయంటే నేల శాతం కూడా మనకు నేలలో ఉన్నటువంటి వేడి కూడా తగ్గిపోయే అవకాశం ఉంటుంది. ఆ తర్వాత మిరపనారు కూడా వేసుకోవడానికి తగ్గుట్టుగా ఉంటుందండి. సో ఇప్పుడు ఈ మృగశిర వెళ్ళిపోయి ఆరిద్ర ఫస్ట్ వీక్లో మనం హండ్రెడ్ పర్సెంట్ ప్రతి ఒక్కళ్ళు కూడాను మిర్చి నారు వేసుకోవడానికి సిద్ధంగా ఉంటారు. సో కాబట్టి పోసుకోవడానికి సిద్ధంగా ఉంటారు కాబట్టి ఆరిద్ర మొదటి వీక్లో ఖచ్చితంగా పోసుకుంటారు చాలామంది. అంటే వందకు అరవై నుంచి డెబ్బై శాతం మంది ఆరిద్ర మొదటి మొదటి వీక్లోనే వేసుకుంటారండి. సో వాళ్ళకు కూడా ఈ వర్షపాతం అనేది చాలా హెల్ప్ఫుల్ అవుతుంది. సో ఈ వర్షం ఇప్పటికీ ఇలాగే కంటిన్యూ అయ్యి మంచి వర్షపాతం నమోదయ్యి రైతు మహాసోదరులందరికీ కూడా ఉపయోగపడాలని మనసారా కోరుకుంటున్నా అండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా షేర్ అయితే చేయండి. అండ్ మీకు ఇలాంటి మరెన్నో వీడియోస్ మీకు అగ్రికల్చర్ ఫార్మింగ్లో మీకు టోటల్గా మనకు వరి కావచ్చు, మిరప కావచ్చు, మెయిన్గా వచ్చేసి మిరప సాగులో తీసుకునేటువంటి అన్ని రకాల జాగ్రత్తలను మనము క్లుప్తంగా తెలపడం అయితే జరుగుతుందండి. సో కాబట్టి ఎవరైతే మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నారో ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అండ్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ ఇచ్చుకోండి. అండ్ మీ తోటి రైతులకు షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి friends. Thank you friends, thank you so much for watching.